Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో ఫేమస్ అండ్ చాలా డెలిషియస్ డిజర్ట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది Turkish rolls అండి. చాలా చాలా స్వీట్గా ఉంటుంది, చాలా మౌత్ వాటరింగ్, మౌత్లో వేస్తే మెల్ట్ అయిపోయేలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఈ famous Turkish roll recipe process ఏంటో లుక్ అయితే వేయండి.
ఫస్ట్ ఒక ట్రే లాంటి ప్లేట్ తీసుకొని దాన్ని ఒక టీ స్పూన్ అంతా అన్సాల్టెడ్ బటర్తో గ్రీస్ చేసుకుంటున్నానండి. బటర్ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా గ్రీస్ చేసుకోవాలి. ఇలా గ్రీస్ చేసుకోవడం వల్ల మనకి తర్వాత రోల్ అనేది ఈజీగా డిమోల్డ్ అయ్యిద్ది. తర్వాత ఇది డ్రై కోకోనట్ పౌడర్ అండి, మనకి ఈజీగా సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా దొరికిద్ది. దీన్ని ఒక లేయర్ లాగా, ఒక థిక్ లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. కంపల్సరీ ఇది వేయాలండి, ఈ రెసిపీకి ఇదే బెస్ట్ ఇంగ్రీడియంట్. ఇలా ఒక లేయర్ లాగా చల్లుకోవాలి. తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి ప్లేట్ని అయితే మూవ్ చేసుకుందామండి. ఇలా ఒక థిన్ లేయర్లా వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. దీనిపైన మనం ఇంకో లేయర్ వేయడానికి మిల్క్ లేయర్ రెడీ చేసుకుందాం. సో దీనికోసం నేను 500 ml milk తీసుకున్నాను. ఈ 500 ml మిల్క్లో ఒక టీ కప్ అంత మిల్క్, రా మిల్క్ పక్కన పెట్టుకున్నానండి. మిల్క్ అయితే బాయిల్ చేసుకోవడానికి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఒక 2-3 మినిట్స్లో హై ఫ్లేమ్లో పొంగైతే వచ్చేసింది. సో ఇప్పుడు ఫ్లేమ్లో చేసేసి ఒకసారి స్టిర్ చేసుకోవాలి. ఈ మిల్క్ పుడింగ్ రెడీ చేసుకోవడానికి నేను 3 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇందాక ఒక కప్పు రా మిల్క్ తీసుకున్నాను అన్నాను కదా, పచ్చిపాలు. ఆ పచ్చిపాలు ఈ కార్న్ఫ్లోర్ని లమ్స్ లేకుండా కలుపుకోవాలండి ఆ పచ్చిపాలతో. ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్టార్చ్ ఉంటుంది కదా, దీన్ని మిల్క్లో వేసుకోవాలి. సో మనం ఇది కలిపేలోపు పాలు ఇంకా 2-3 పొంగులు వచ్చి ఉంటాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఫస్ట్ స్వీట్ యాడ్ చేసుకోవాలి పాలలో. నేను సుమారు ఒక టేబుల్ స్పూన్ అంతా షుగర్ యాడ్ చేస్తున్నాను. సరిపోయిద్దండి, ఎక్కువ స్వీట్నెస్ ఉన్న ఫ్లేవర్ అనేది టర్కిష్ రోల్స్ది బాగుండదు. సో ఈ మిల్క్లో మనం రెడీ చేసిన స్టార్చ్ వేసి కంటిన్యూగా స్టిర్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి హాట్ హాట్గానే మనం కోకోనట్ పౌడర్ లేయర్ ఒకటి పెట్టాం కదా స్ప్రెడ్ చేసి, దాని మీద వేసుకోవాలి. దాని మీద వేసుకొని ఇలా ఒక ఈవెన్గా ఉండే లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువ లావు మందం అలా లేకుండా ఈవెన్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ అనేది రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి.
తర్వాత టాపింగ్ కోసం మనం విప్పింగ్ క్రీమ్ తీసుకున్నానండి. నేను ట్రాపికల్ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. ఇది కేక్స్కి కూడా క్రీమ్కి అప్లై చేసుకోవచ్చు. ఇది స్వీట్నెస్ ఉంటుంది దీంట్లో ఆల్రెడీ, సో మనం స్వీట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక బౌల్లో కొంచెం క్రీమ్ వేసుకొని విప్పింగ్ క్రీమ్ బ్లెండర్తో లేదా బీటర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ బీటర్, దాంతో బాగా బీట్ చేసుకోవాలి. ఇది చాలా గట్టిగా అయిపోవాలండి కన్సిస్టెన్సీ. గట్టిగా అయిన తర్వాతే మనం ఫర్దర్ ప్రాసెస్ చేయాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత 2 డ్రాప్స్ రూ అఫ్సా వేస్తున్నానండి. ఫుడ్ కలర్ కాదు నేను యూజ్ చేసింది, రూ అఫ్సా. ఇది వేసిన తర్వాత మళ్ళీ బీట్ చేసుకోవాలి. అది మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా పింక్ కలర్ షేడ్ రావాలి కదా, అందుకని ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బౌల్ అనేది ఇలా టర్న్ చేస్తున్నా కూడా క్రీమ్ అనేది కింద పడట్లేదు చూసారా, అంత గట్టిగా అయ్యే వరకు బీట్ చేసుకోవాలి ఎలక్ట్రిక్ బీటర్తో. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ప్లేట్ తీసుకున్నాం కదా, దాని మీద మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ విప్పింగ్ క్రీమ్ వేసుకొని ఇది కూడా ఒక లేయర్ వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్ లేయర్ లాగా మనం మిల్క్ పుడింగ్ది వేసాం కదా లేయర్, అలా క్రీమ్ లేయర్ కూడా వేసుకోవాలండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అయిన తర్వాత మరొక 10 to 15 minutes refrigerate చేసుకోవాలండి కంపల్సరీ దీన్ని, ఇది సెట్ అవ్వడానికి. సో 15 మినిట్స్ తర్వాత రిఫ్రిజిరేటర్ నుంచి తీసిన తర్వాత నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ఫస్ట్ హాఫ్గా కట్ చేసుకోండి. తర్వాత వీటిని క్యూబ్స్ లాగా షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు రోల్స్ లాగా చుట్టుకోవాలి. చాలా ఈజీగా అయిపోయిందండి. ఇలా చుట్టుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం. నేను అన్నీ చుట్టలేదు, 4 రోల్స్ చుట్టాను, 2 పీసెస్ అలాగే ఉంచాను, తర్వాత చూపిస్తాను. వీటి మీద పిస్తా పౌడర్తో గార్నిష్ చేసుకోవాలి. అంటే పిస్తాని కొంచెం స్లైట్గా గ్రైండ్ చేసి ఆ పౌడర్ని గార్నిష్ చేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉండే Famous Turkish rolls అయితే రెడీ అయిపోయాయండి. మౌత్లో వేస్తే వాటరింగ్, మౌత్ మెల్టెడ్ అయిపోతుంది. ఇలా రోల్స్ ఇష్టం లేదు అనుకుంటే ఇలా ప్లేట్లు పెట్టుకొని ఇలా పీసెస్లా అయినా తినచ్చు. చాలా చాలా బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. ఇవాళ ఒక special day, so special day కోసం అని చెప్పి ఈ స్పెషల్ డిజర్ట్ చేశానండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.